హలో అండి, welcome to Attitude of Gratitude, my dear positive souls. ఈ రోజు మీకు అసలు మేనిఫెస్టేషన్కి సంబంధించిన సీక్రెట్ చెప్తాను. చాలా మంది ఏమనుకుంటారంటే మేనిఫెస్టేషన్ అంటే మనం రోజు అనుకోవడము, లేకపోతే దాని గురించి ఫీల్ అవ్వడము, విజువలైజేషన్ చేయడం, ఒక పద్ధతి లేకుండా అటు ఇటు అన్ని ఇష్టం వచ్చినట్టు చేస్తారు కదా. కానీ ప్రాసెస్ అది కాదు. ఫస్ట్ అసలు మీరు మేనిఫెస్టేషన్ చేయాలి అని అంటే అసలు మీకు ఏం కావాలి? సో మీరు ఆల్రెడీ మేనిఫెస్టేషన్ చేసామండి, సమ్ టైమ్స్ అయ్యాయి, సమ్ టైమ్ అవ్వలేదంటే ఇప్పుడు కొత్తగా ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. ఓకే, సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక మంచి బుక్ తీసుకోండి, my manifestation book అని రాయండి. అప్పుడు అసలు మీకు ఈ వన్ మంత్కి మనం టార్గెట్ చేద్దాం. ఓకే, వన్ మంత్లో మీకు అసలు ఏం కావాలి, ఏం కావాలనుకుంటున్నారు, ఎప్పుడు కావాలనుకుంటున్నారు అనేది ఆ మేనిఫెస్టేషన్ బుక్లో క్లియర్గా రాయండి. ఇప్పుడు రాసిన దాన్ని ప్రశాంతంగా అక్కడే కూర్చుని మంచిగా ఒక అగరబత్తి వెలిగించండి. వెలిగించిన తర్వాత కళ్ళు మూసుకోండి. ఒక 21 times inhale and exhale మీద కాన్సన్ట్రేషన్ చేయండి. దాని తర్వాత మీరు ఏమి రాశారో అది ఆల్రెడీ విజువలైజేషన్లో మీ ముందు ఒక టీవీ ఊహించుకోండి. ఆ టీవీలో మీరు ఏదైతే మీరు కావాలనుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంత్లో మీరు 3 lakhs rupees సంపాదించాలనుకున్నారా, సో అప్పుడు 3 lakhs rupees మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడ్డట్టుగా మీరు దాన్ని తీసుకున్నట్టు డ్రా చేసిన తర్వాత ఎక్కడ ఎక్కడ ఎలా ఎలా ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎంత సేవింగ్స్ చేస్తున్నారు, ఎవ్రీథింగ్ ఇంకా డీటెయిల్గా మీరు ఆ బుక్లో రాయండి. ఆ రాసిన తర్వాత దాన్నే విజువలైజేషన్ చేయండి. Okay, so feeling is very very important అనమాట. దాని తర్వాత ఈ ఫీలింగ్ అంతా కూడా ఎంటైర్ బాడీలో ఊహించాలండి. అంటే మనం తీసుకున్నాము, చేతులు పెట్టి తీసుకున్నాము, డబ్బులు ఖర్చు పెడుతున్నాం, చేతులకి ఇస్తున్నాం, లేదా PhonePe or Google Pay through మనం పే చేస్తున్నాము, ఆర్ ఎల్స్ మనం ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాం, బట్టలు కొనుక్కున్నాం అనుకోండి, ఆ బట్టలు వేసుకున్నవి, ఆ వేసుకున్నప్పుడు మనం ఎలా చూసుకుంటాం, నగలు కొనుక్కుంటే బాడీ మీద వేసుకుని ఎలా చూసుకున్నాం, everything is feel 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 feel. Feel miss అయిందో గోల్ మిస్ అవుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. సో ఆ తర్వాత ఏం చేయాలంటే మిమ్మల్ని మీరే కంగ్రాచులేషన్ చేసుకోవాలన్నమాట. ఎక్కడండి మీ విజువలైజేషన్ పవర్లోని, ఓ thank you, అసలు ఏంటి నువ్వు అనుకున్నావు కదా లాస్ట్ టైము, మొన్నే కదా నువ్వు మేలో అనుకున్నావు, అప్పుడే శ్రావణ మాసం టైంకి నువ్వు నగలు కొనేసుకున్నావా, వావ్ గ్రేట్, చాలా బాగుంది, ఎంత బాగుంది, ఎంత పెట్టుకున్నావు, these kind of visualisation కూడా మీకు మీరే ఇవ్వాలన్నమాట. ఆ తర్వాత విజువలైజేషన్ కంప్లీట్ అయితే మొత్తం మీ బాడీని షేక్ చేసి డాన్స్ చేస్తూ అదే విష్ని కంటిన్యూస్ గా చెప్పండి మీరు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ మంత్ 3 lakhs target పెట్టుకున్నారనుకోండి, thank you so much universe, easily effortlessly earn 3 lakhs rupees, or else I received 3 lakhs rupees, I have 3 lakhs rupees. ఇలాగ మీరు చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ ఇదే విషయాన్ని ఒక్క 5 minutes continue చేయండి. సో that's it అని ఆటోమేటిక్గా మేనిఫెస్టేషన్ పవర్ అనేది పెరుగుతుంది. సో మరి ఈ మంత్లో మీరు అసలు ఏం మేనిఫెస్టేషన్ చేయాలనుకుంటున్నారు మెసేజ్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి, because వాళ్ళు బాగుపడితే మనం కూడా బాగుపడతాం కాబట్టి. సో ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టే మెసేజ్ మీరు డైరెక్ట్ యూనివర్స్కి పంపిస్తున్నాను అనుకోని అసలు ఈ మంత్లో మీరు ఏం మేనిఫెస్టేషన్ చేయాలనుకున్నారు మిస్ చేయకుండా నాకు మెసేజ్ చేయండి. Thank you so much everyone.